హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, ఖమ్మం రియల్ ఎస్టేట్. మీకు ఒక మంచి ప్రాపర్టీని ప్లాట్స్ నేను తీసుకురావడం జరిగిందండి. మనకు వచ్చేసి తక్కువ ధరలో ప్లాట్స్ అండి. రఘునాథపాలెం మండలానికి, రఘునాథపాలెం మండలం ఆనుకొని ఒక జస్ట్ దగ్గరలో ప్లాట్స్ ఉన్నాయి. దాంతోపాటు వచ్చేసి ఖమ్మం కొత్తగూడ మెడికల్ కాలేజీ ఇప్పుడు వెనకాల చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి రఘునాథపాలెం అంటే కొత్త మెడికల్ కాలేజీ ఇప్పుడు మీకు చూపిస్తారు రోడ్డు. ఇక్కడ నుంచి జస్ట్ 1.5 km దూరంలో రఘునాథపాలెం ఉంది. షార్ట్ కట్ రోడ్ అండి, ఇది షార్ట్ కట్ రోడ్ అంటారు. మళ్ళీ అక్కడ నుంచి 1 కిలోమీటర్లో మాక్సిమం 2.5 km దూరంలో మంచి ప్లాట్స్ తక్కువ ధరలో వచ్చినాయండి. ఒకసారి మీకు మెడికల్ కాలేజ్ చూపిస్తా, ఒకసారి కెమెరా తిప్పుతాను చూడండి. చూడండి, ఇది మెడికల్ కాలేజ్ అండి స్ట్రైట్కి వెళ్తే. ఓకే, ఇది మెడికల్ కాలేజ్ రోడ్డు, ఇది స్ట్రైట్కి వెళ్తే. ఓకే, మళ్ళీ వచ్చేసి మీకు బ్యాక్ వస్తున్నాను. ఎలా వెళ్తే మీకు ఏమొస్తుంది? ఎలా వెళ్తే మీకు డైరెక్ట్గా పెట్రోల్ బంక్స్ వస్తాయి. ఓకే, రఘునాథపాలెం HP petrol bunk, అదేవిధంగా మీకు వచ్చేసి భారత పెట్రోల్ బంక్ వస్తుంది. అక్కడ నుంచి యాపిల్ సర్కిల్ అంటారు దాన్ని. అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే బల్లెపల్లి వెళ్తాం, రైట్కి వెళ్తాం yellandu వెళ్తాం. మళ్ళీ నేను బ్యాక్ చూపిస్తున్నాను మళ్ళీ. ఓకే, ఇప్పుడు మీరు చూశారు కదా. దాంతోపాటు మీకు వచ్చేసి ఇప్పుడు వెనకాల చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మళ్ళీ రఘునాథపాలెం షార్ట్ కట్ రోడ్, ఇది మంచిగా రోడ్ వేసారు, చాలా బాగుంది. షార్ట్ కట్ రోడ్ చూపిస్తాను మీకు చూడండి, కెమెరా తిప్పుతున్నాను. ఓకే, అటు నుంచి వెహికల్స్ వస్తున్నాయి చూడండి, yellandu రోడ్ నుంచి వెహికల్స్ వస్తున్నాయి. ఇది 1.5 1.3 అంటే 1.5 కిలోమీటర్ దూరంలో రఘునాథపాలెం ఉందండి. చూశారు కదా, ఎలా అయితే షార్ట్ కట్ రోడ్ అది. సో మనకు వచ్చేసి ఈ ఇప్పుడు ఇక్కడ నుంచి 1 పాయింట్ అంటే మీకు మెడికల్ కాలేజ్ చాలా దగ్గర ఉంది. అంటే కనీసం ఒక 2 కిలోమీటర్ దూరంలో, జస్ట్ ఒక 2 కిలోమీటర్ దూరంలో 8 లక్షల్లో 100 గజాల ప్లాట్ వచ్చిందండి. అర్జెంట్ సేల్కు 122 గజాల ప్లాట్ ఒకటి వచ్చింది, తూర్పు ఫేసింగ్. అదేవిధంగా వచ్చేసి ఇంకా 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 పడమర ఫేసింగ్ ఉంది. సో చాలా అద్భుతంగా ఉన్నాయండి ప్లాట్స్. ఎవరైతే ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. తక్కువ ధరలో ఉన్నాయండి రీసేల్ ప్లాట్. మార్కెట్ చాలా మంది స్లోగా ఉంది అనుకుంటున్నారు, స్లోగా లేనే లేదు. చాలా మంది వస్తున్నారు, హ్యాపీగా బుక్ చేసుకుంటున్నారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియో మొత్తం చూడండి, ఈ వెంచర్ గురించి వీడియో మొత్తం చూడండి. చూసినాక వెంటనే ఫోన్ చేయండి, మీకు 100% నచ్చుతుంది. ఓకే, నెక్స్ట్ 100% నచ్చుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ రోడ్డు కూడా మీకు చూపిస్తానండి. నేను వీడియోలో ఈ రోడ్డు కూడా మీకు చూపిస్తాను, ఎలా ఉంది ఏంటో కూడా నేను మీకు చూపిస్తాను. డెవలప్మెంట్ ఎలా అయింది ఏంటో కూడా అది కూడా నేను మీకు చూపిస్తాను. ఆ రోడ్డు కూడా చూడండి, రఘునాథపాలెం వరకు చూపిస్తాను మీకు. ఓకేనా? ఆ ప్లాట్స్ చూడండి, చూసి వెంటనే ఫోన్ చేయండి. తక్కువ ధర ఉన్నప్పుడు తీసుకోండి. మంచి తక్కువ మెడికల్ కాలేజీ జస్ట్ 2.5 K దూరంలో మంచి ప్లాట్స్ మాకు అందుబాటులో ఉన్నాయి. ఓకేనా? బాయ్, నెక్స్ట్ వీడియో చూద్దాం.
ఈ రోడ్డు అండి ఇప్పుడు మనం అక్కడ మీకు చూపించాను కదా కొత్త మెడికల్ కాలేజ్ దగ్గర, అటు నుంచి వస్తే ఇలా ఈ రోడ్డు నుంచి వస్తాము. ఇది రఘునాథపాలెం మండలం అండి. ఇది short cut road, medical college వెళ్ళటానికి, బైపాస్కి వెళ్ళటానికి షార్ట్ కట్ రోడ్డు, ఇలా వెళ్తాము. సో అక్కడ నుంచి వచ్చిన తర్వాత రఘునాథపాలెం దాటిన తర్వాత ఇది చింతకుర్తి రోడ్డు. స్ట్రైట్గా వెళ్తున్న జూమ్ చేశాను కదా మీకు, రఘునాథపాలెం వెళ్తాము. స్ట్రైట్కి వెళ్తేనేమో వేపకుంట్ల, మళ్ళీ మెడికల్ కాలేజీ వెళ్తాము. స్ట్రైట్కి వెళ్తే వేపకుంట్ల నుంచి మెడికల్ కాలేజీకి వెళ్తాము. మళ్ళీ లెఫ్ట్ సైడ్ తీస్తున్నాను మీకు చింతకుర్తి రోడ్డు ఇది. ఓకే, చింతకుర్తి రోడ్డు. సో ఈ ప్లాట్ దగ్గరలో చాలా డెవలప్మెంట్స్ వస్తున్నాయి. జూమ్ చేసే చూడండి. ఇప్పుడు డైరెక్ట్గా మళ్ళీ మనం ప్లాట్ దగ్గరికి వెళ్తాము, స్ట్రైట్గా వెళ్తాము. స్ట్రైట్కి వెళ్ళి ప్లాట్ గురించి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, ఖమ్మం రియల్ ఎస్టేట్ అండి. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగే మనకు సపోర్ట్ ఇస్తూ ఉండండి. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా హ్యాపీగా వచ్చేసి బుక్ చేసుకుంటున్నారు. సో చాలామంది కూడా మంచి హ్యాపీగా ఉందండి. ఎలాగనే సపోర్ట్ ఇవ్వండి. మీకోసం తక్కువ ధరలో బడ్జెట్లో నేను ప్లాట్స్ తీసుకొస్తాను, వెతుకుతున్నాను, సెర్చ్ చేస్తున్నాను. సో చాలామంది కూడా ఒక 10 lakhs, 15 lakhs, 20 lakhs లోపల చూస్తున్నారు కాబట్టి హ్యాపీగా తక్కువ బడ్జెట్లో చూస్తాను. సో ఈ రోజు వచ్చేస్తే ఒక రీసేల్ ప్లాట్స్ మనకు రావడం జరిగింది. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి, క్లియర్ ప్రాపర్టీ అండి. రఘునాథపాలెం కొత్త మెడికల్ కాలేజీకి దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా రఘునాథపాలెం కార్పొరేషన్ దగ్గరలో ఉంటుంది. రఘునాథపాలెం టు చింతకుర్తి రోడ్లో మనకి రీసేల్ ప్లాట్లో ఒక 3 బిట్లు రావడం జరిగింది. ఫస్ట్ అయితే ఒక 100 గజాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా బాగుందండి ఇది. సో మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ ఉందండి. సో ఎవరైతే కనీసం ఒక 8 లక్షలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఇలాంటి ప్లాట్ రేర్గా రావడం జరుగుతుంది. సో వీడియో చూసిన వెంటనే ఫోన్ చేయండి, మీకు సైట్ చూపిస్తాను, వెంటనే బుక్ చేసుకోండి. మళ్ళీ మీరు హ్యాపీగా రేట్ పెరిగిన తర్వాత మీరు ఉంచుకోవచ్చు, లేదంటే అమ్ముకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో ఒకసారి మీకు వీడియో వ్యూస్ చూపిస్తాను, చూసిన తర్వాత నాకు ఫోన్ చేయండి, మీకు సైట్ తీసుకొస్తాను. ఓకేనా? నెక్స్ట్ మీకు వీడియో చూపిస్తాను, చూసి నాకు ఫోన్ చేయండి. ఓకే,
హాయ్ అండి. ఓకే, మీకు యాక్చువల్లీ పూర్తి డీటెయిల్స్ అంటే స్టార్టింగ్ మీరు ఇప్పుడు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఎంత లాభం వస్తుంది అన్నది కొంచెం తీయటం వల్ల లెంత్ అయింది వీడియో. 7 నిమిషాల వరకు ఉంది వీడియో. సో ఎవరు కూడా స్కిప్ చేయమాకండి. ఒకసారి మెజర్మెంట్ కూడా చెప్తాను ఈ ప్లాట్ది. మనకు వచ్చేసి ఇదేనండి వెంచర్, ఇదేనండి. చుట్టూ ప్రహరీ కూడా ఉంది. వెంచర్లో ప్లాట్స్ మనకు రీసేల్ రావడం జరిగింది. చాలా తక్కువ ధరలో ఉన్నాయి. సో ప్లానింగ్ చేసుకోండి. 22 వెడల్పు వస్తుందండి, 41 పొడవు వస్తుంది. 100 yards అంటే 8 లక్షలు ప్లాటు, అంటే గజం మనకి 8,000. ఈ సరౌండింగ్లో వచ్చేసి 12,000, 13,000, 14,000 నడుస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మీరు జూమ్ తీశాను కదండి, అది రఘునాథపాలెం మండలం.
మళ్ళీ లెఫ్ట్ సైడ్ వెళ్తే వేపకుంటలో కలెక్టరేట్ వస్తుంది. మళ్ళీ రైట్ సైడ్ వెళ్తే చింతకుర్తి, మళ్ళీ వైరా రోడ్డుకి వెళ్తాము. జూమ్ తీసాను కదా, మెడికల్ కాలేజీ అటువైపు వస్తుంది. సో రోడ్డుకి దగ్గరలో ఉంది. సో చాలా చాలా బాగుందండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ఆలోచన ఉన్న వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, మీకు తెలిసిన ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా చెప్పండి. వాళ్ళు కూడా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ తక్కువ టైంలో ఎక్కువ లాభాలు తీసుకుంటారు. ఎందుకంటే ఇలాంటి ప్లాట్స్ అనేది మనకు రేర్గా వస్తాయండి. తక్కువ ధరలు ఉన్నప్పుడే వచ్చినప్పుడే వెంటనే బుక్ చేసేసుకోవాలి. లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, చుట్టూ ప్రహరీ కూడా. వెంచర్లో ప్లాట్స్, ఇండివిజువల్ కాదు వెంచర్లో ప్లాట్ కాబట్టి ఎలాంటి ప్రాబ్లం రిస్క్ ఉండదు, క్లియర్గా ఉందండి. ఓకేనా? ఫోన్ చేయండి నాకు, ఫర్దర్గా మీకు సైడ్ తీసుకెళ్తాను. హ్యాపీగా మీరు బుక్ చేసుకొని మీ పిల్లలకి మంచిగా బంగారు భవిష్యత్తు ఇవ్వచ్చండి. ఓకేనా? ఎవరు కూడా మిస్ అవ్వకండి. వీడియో చూసిన వెంటనే మీకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పండి. మీరైనా రండి, ఎంత కొంత కట్టేసుకుంటే ప్లాట్ ఆగుతుంది, వెంటనే హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా? మీరు మన ఛానల్ చూస్తూ ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.